పోల్చి చూస్తున్నారు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. రేపు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అక్కడ ఎన్ని వేల ఓటుకి ఎన్ని వేల రూపాయలు ఇస్తారు ఏంటి అనేది కూడా ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది. ఎందుకంటే అక్కడ సజావుగా జరిగితే అక్కడ ఓటర్ యొక్క ఏదైతే
ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు రెండు లక్షల రూపాయలు ఇచ్చినారు ఒక్కొక్క ఓటుకు.
సార్ ఓటర్ యొక్క ఓటర్ యొక్క అభిప్రాయాన్ని ప్రతిబింబించే విధంగా ఎలక్షన్ కనుక జరిగితే ఖచ్చితంగా అక్కడ ఒక కొత్త రకం ఎన్నిక అనేది జరుగుతుంది.
షబాబా సార్.
ఇప్పటి వరకు ఏంటంటే వన్ సైడెడ్ గా జరుగుతోంది, ఓట్లు ఎవరిని వేయట్లు వేయనివ్వట్లేదు, స్వేచ్ఛగా అక్కడ ఎన్నికలు జరగవు అనేది ఉంది. ఎన్నికల కమిషన్ ఆ విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay sir, yeah
ఇప్పుడు అక్కడ ఏదైతే ఏదైతే అక్కడ ఇప్పుడు ఆ ఘర్షణలు జరుగుతున్నాయో, ఎందుకంటే ఓటు వేయడానికి రేపు రారు ఇట్లాంటి కొట్టుకుంటా ఉంటే ఎవరు.
okay
so ఆ
ఎన్నికల కమిషన్ సక్రమంగా
సరే
జాగ్రత్తలు అయితే ఎన్నికల
ఉంటే మనకెందుకు వచ్చింది
సరే ఒక నిమిషం ఆగండి.
కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని అంటారు.
సమస్య?
ఓకే ఓకే మస్తాన్ రావు గారు, మస్తాన్ రావు గారు క్లోజ్ చేద్దాం.
ఎన్నికల కమిషన్ సరిగా లేకనే కదా ఈ పరిస్థితి వస్తున్నది.
మీరు అందరికీ మీరే చెప్పేసండి సార్.
ఎన్నికల కమిషన్ సక్రమంగా చేసి ఉండి ఉంటే వీళ్ళు ఇంతగా మాట్లాడే వాళ్ళు కాదు కదా.
కాదు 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 మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ప్రతి మాటకి మీరు కాదు కాదు మోహన్ రెడ్డి గారు వినండి,
వీళ్ళు చెప్పినట్టు వింటాను కాబట్టి వ్యవస్థలు, అందుకే కదా మా మీద ఇట్లా దాడులు జరుగుతున్నది. ఇంత దాడులు జరిగినా మేమే దాడులు చేసినామని చెప్పి మా మీదనే కేసులు పెట్టడానికి రెడీ అవుతుంటే పోలీసులు కూడా సిద్ధపడుతుంటే ఏముంది ఆడ?
ఎవరు చెప్పారండి ఎవరు చెప్పారండి మీరే మరి అసలు అడిగారు
మీరు ఏదో ప్రిపేర్ అయ్యి
ఎన్నికల కమిషన్ ఏముంది,
తయారు
వచ్చినట్లున్నారు, మీరు ప్రిపేర్ అయిన దాన్ని ఇక్కడ మా మీద రుద్ద దాగండి ఒక నిమిషం.
డిపార్ట్మెంట్ ఏముంది?
రాయపాటి అరుణ గారు వినిపిస్తుందా?
మిమ్మల్ని మీ మీద కాదు నేను చెప్పేది, ఎన్నికల కమిషన్ మిమ్మల్ని మిమ్మల్ని కాదు.
వినండి సార్, వినండి సార్, వినండి సార్. రాయపాటి అరుణ గారు వినిపిస్తుంది? రాయపాటి అరుణ గారు ఇప్పుడు సరే, ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని చెబుతూ ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరిగింది, నిన్న తలబగల కొట్టారు, బ్లడ్ చూశారు. సో దాన్ని చూశాక ఖచ్చితంగా ఆయనకి ఆ బాధ, ఆవేదన ఆయనకే కాదు ఆ పార్టీ కావచ్చు, చూసే వాళ్ళకి కూడా ఉంటుంది. సరే, అవన్నీ కూడా పక్కన పెడదాం మనం. కనీసం నామినేషన్ కూడా వేయలేనటువంటి సిచ్యువేషన్ మనం చూసాం గతంలో. ఇందాక కూడా మీరు మాట్లాడారు, బట్ మోహన్ రెడ్డి గారు దాన్ని అంగీకరించలేదు, అది వేరే విషయం. కానీ ఈరోజు పదకొండు మంది సార్ వినండి సార్, మీరు మీరు అన్నిటికీ వెళ్ళిపోతా, లేచి వెళ్ళిపోతా.
నేను హిందూపూర్లోనే ఉన్నా సార్. నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు అంగీకరించలేదు అన్నారు
ప్రతి
ఓ పని
కాబట్టి
మాటకి ప్రతి మాటకి అడ్డు వస్తున్నారు సార్ మీరు, అది డిబేట్ సాగదు.
చేయండి, మీరు ఒకరే మాట్లాడుకుని నేను లేచి వెళ్ళిపోతా, ఇంకేం మాట్లాడాలి? నేను ఆమెను క్వశ్చన్ అడుగుతుంటే మీరు ఎందుకు మధ్యలో ఇంటరప్ట్ అవుతారు? వినండి ఫస్ట్, వినే ఓపిక లేకపోతే ఎందుకు? ఇప్పుడు పదకొండు మంది ఈరోజు నామినేషన్ వేసినటువంటి పరిస్థితి. పులివెందులో పదకొండు మంది వేశారు, అలాగే ఒంటిమిట్ట స్థానాన్ని కూడా పదకొండు మంది నామినేషన్ వేసిన పరిస్థితి. నిజంగా తెలుగుదేశం పార్టీకి, బీ పార్టీకి, కూటమికి అక్కడ ఏదో చేసేయాలి, ఖచ్చితంగా గెలిచేయాలనుకుంటే ఏకగ్రీవం చేసుకునే దానికి ఖచ్చితంగా మీకు ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే అప్రజాస్వామికంగా. కానీ అలా కాకుండా ఈరోజు నామినేషన్ వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ దాడులు చేయాల్సినటువంటి అవసరం మీకుందా?
సార్ ఇందాక ఆయన ఒక మాట అన్నారు, యాక్చువల్ గా నేను అది మాట్లాడాలనుకున్నాను, బట్ ఆయన నాకు ప్యానల్ నా ప్యానల్ నాకు ఇవ్వకుండా అది కూడా ఆయన ఆక్యుపై చేశాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ పులివెందుల లేడీస్ గెలిపిస్తారు అని చెప్పేసి ఒక మాట మాట్లాడాడండి మోహన్ రెడ్డి గారు. లేడీస్ ఏం చేశారని గెలిపిస్తారు? ఇన్నేళ్లు అదొక ఆస్థాన నియోజకవర్గం కింద భావించేసి ఇప్పటికీ కూడా ఆ ఊర్లో సరైన రోడ్లు లేనటువంటి సిచ్యువేషన్ ఉంటే పంచాయతీరాజ్ శాఖ కింద మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆ ఊర్లకు రోడ్లకు శాంక్షన్ చేయించి చేయించారు, సెంట్రల్ నుంచి ఫండ్స్ తెప్పించి.
ఏం చేసినారు లేడీస్ గెలిపించారనేది చెప్పి తెలుస్తుందమ్మా.
అలాగే నీళ్లు లేనటువంటి ప్రాంతాలు ఉంటే ఇప్పటికీ పైప్ లైన్ లాగుతున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వాలి, అది కూడా పంచాయతీరాజ్ శాఖ కింద లాగుతున్నారు.
అవును అవును, అంత సీసీ రోడ్లు అవి మీరు వేసినట్టు అన్ని రాజశేఖర రెడ్డి గారు జగన్ గారు వేసినట్టు కాదు.
అట్లాంటి సిచ్యువేషన్స్ ఆ ఊర్లో ఉంటే వాళ్ళకి కూడా వలసలు వెళ్ళినటువంటి ప్రాంతం ఎక్కువగా ఉంది, ఆ ఏరియా నుంచే ఉంది. అలాగే గత ఐదేళ్ల పాటు ఆత్మహత్యలు చేసుకున్న రైతులు కూడా ఎక్కువ అక్కడే ఉన్నారు.
అది కరెక్టే. అవునవునవును, పిఠాపురంలో గాజువాకలో ఎక్కడ ఎవరు వలసలు పోలే.
మోహన్ రెడ్డి గారు వినండి సార్, మీరు మీరు రన్నింగ్ కామెంటేటర్ ఆపండి ఫస్ట్.
ఏంది మాట్లాడుతున్నారు? మాట్లాడేప్పుడు ఏంది మాట్లాడేప్పుడు?
మీరు ఏంది వాళ్ళు మాట్లాడేది కూడా వెళ్ళకుండా మీరు మీ మీరు ప్రతి దానికి ఇంటరప్ట్ చేస్తే నేను ప్రశ్నించినా మీరే అడ్డం వస్తారు, మిగతా వాళ్ళు మాట్లాడినా మీరే అడ్డం వస్తారు.
సార్ రాజు గారు మ్యూట్ చేసే ఆప్షన్ లేదా సార్?
ఏంటి వినండి సార్, ఓపిక ఉండాలి సార్, ఓపిక చాలా ఇంపార్టెంట్.
సార్ మ్యూట్ చేసే ఆప్షన్ ఉంటే చూడండి సార్ రాజు గారు.
మేడం మాట్లాడండి, మీరు ఇంటరప్ట్ కావండి ప్లీజ్, ఇంటరప్ట్ చేయొద్దు మేడం, మాట్లాడండి.
లాస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు కౌలు రైతు భరోసా యాత్ర పేరుతోటి సిద్ధవటం వేదికగా ఏర్పాటు చేసి మరి అక్కడే మరణించినటువంటి కౌలు రైతుల కుటుంబాలకు పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ఆయన సొంత డబ్బుల నుంచి వాళ్ళకి ఇచ్చిన నష్టపరిహారం ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసాం. ఇంత దారుణాతి దారుణమైన పరిపాలన అక్కడ కొనసాగుతూ ఉంటే ఏం చూసి మహిళలు ఏకగ్రీవంగా వీళ్ళని గెలిపిస్తారని చెప్పేసి వీళ్ళు భావిస్తున్నారు. అలాగే ఇందాకటి నుంచి ఈయన ఒక మాట అంటున్నాడు, బీసీలు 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 యాదవ సోదరుడు అని చెప్పేసి మాట్లాడుతున్నారండి. క్లియర్ గా నేను ఒక మాట అడుగుతాను చెప్పండి, దున్నపోతల కొట్లాటలో లేగదూడలు బలై చచ్చినట్లుగా వీళ్ళ రెడ్డి సామాజిక వర్గం వీళ్ళ ఫ్యాక్షన్ కక్షలకు ఇవాళ కాడ జైల్లో మగ్గుతుంది బీసీలే కాదని ఈ వేదిక సాక్షి చెప్పమని చెప్పండి. నేను వందల మందిని తీసుకొస్తా లిస్టు.
అదే అధికారం ఉన్నారు కదా, పేరోల్ పెట్టి తీర్చండి, పేరోల్ మీద తీసుకురండి.
నేను కుల సమీకరణాలు కుల నియోజ కులానికి సంబంధించి పెట్టేటువంటి ప్రతి మీటింగ్లకి రాయలసీమలో నేను అటెండ్ అవుతున్నాను.
మీరు తీసుకొచ్చారు కదా, కథలు చెప్పొద్దు, కథలు కాదమ్మా చెప్పాల్సింది వాస్తవాలు చెప్పాలి.
ఏళ్ల తరబడి ఇవాళకి జీవిత ఖైదులు అనుభవిస్తుంది బీసీ సోదరులే.
ఎవరన్నా పిచ్చోళ్ళు చెప్పి కథలు ఇంట కూర్చుంటారు. నువ్వు చెప్తే నేను ఇంట కూర్చోడానికి నేనే తిప్పుకొని అనుకున్నావా?
వీళ్ళు ఏం చేశారు చెప్పమని చెప్పండి
మీరు అధికారంలో ఉన్నారు కదా, చట్టంలో మీరే కదా ఉండేది, ఆ కేసులన్నీ రద్దు చేయగలుగుతారు కదా. ఆ తప్పుల కేసులు మేము పెట్టింటే రద్దు చేయండి.
సార్. సార్ నేను అడిగిన క్వశ్చన్ స్ట్రైట్ గా ఉంది.
మీరు అక్రమ కేసులు పెట్టి బీసీల జీవితాలు నాశనం చేసి బీసీలను వాడుకొని బీసీల
మీ కొట్లాటల్లో వాళ్ళు
సరే
జీవితాలతో వెలుగులేకుండా
బలయ్యారు, జీవిత ఖైదులు అనుభవిస్తున్నారు
అందరికి పెరోల్ ఇచ్చేస్తున్నాము, ఒక్క నిమిషం.
చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు మహిళలకు బ్రహ్మాండమైనటువంటి పీఠం వేసినారు కాబట్టి ఈ రోజు
బీసీలు, వాళ్ళకి మీరు ఏం చేశారని నేను అడిగా
పదకొండు స్థానాలు వచ్చినాయి, వినండి ఒక్క నిమిషం వినండి సార్, వినండి వినండి మోహన్ రెడ్డి గారు,
మహిళలు గెలిపిస్తారు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మహిళల పేరిట జగన్మోహన్ రెడ్డి గారు డిపాజిట్ చేసినారు కాబట్టి
సార్.
రెండు వేల ఇరవై నాలుగు
జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు.
వాళ్ళపై బట్టి
మీరు
ఎలక్షన్ చూసాం,
పట్టుకోవట్లేదు సార్.
ఇక్కడికి వచ్చి మహిళల
ఆగండి సార్.
బట్టి పట్టుకోవాల్సిందే
ఇంకా సార్
గురించి, మహిళల ఉన్నతి
ప్రతి ఇంటి మాకు అడ్డం పడుతున్నారు.
సార్ మనం ఇంటింటికి గడప గడప కూడా పోయినాంలే గతంలో, వినండి సార్, సార్ వినండి సార్, వినండి సార్, ప్లీజ్ సార్.
గురించి, మహిళల గొప్పతనం గురించి మీరు చెప్తే జనాలు వినాలా? ఎట్లా ఎట్లా చెప్పేది మహిళలు?
ఎట్లా కాదు వినండి సార్, ఏంది సార్ ఇది?
ఎందుకంటే ఏం చేసినారు మీరు మహిళలకు?
అరే రే రే
బస్సు ఇచ్చినారా? ఉచిత బస్సు ఇచ్చినారా? గ్యాస్ సిలిండర్ ఇచ్చినారా? వాళ్ళకి చెప్పినటువంటి అమ్మ ఒడి వేసినారు?
అన్నీ ఇస్తున్నారు, వినండి సార్. మీరు మీరు ఎక్కడ ఉన్నట్టున్నారు?
ఏం చేసినారు? అన్ని అబద్ధాలు చెప్పుకుంటా, బూటకాలు చెప్పుకుంటా, సూపర్ సిక్స్ అని చెప్పి అబద్ధాలు చెప్పి కాలయాపన చేస్తున్నారు.
పులివెందులో లేరు బహుశా, నాకు ఎందుకో డౌట్ వస్తుంది మీ మీద.
నిజంగా మీరు సక్రమంగా పరిపాలన చేసి ఉండి ఉంటే ఇంట్లో కూర్చొని
మాట్లాడుతున్నావో ఆ
పదకొండు
ఎందుకు
టాపిక్
వచ్చి ఉండవు కరెక్టే.
కలుగుతున్నారో
ని మీరు ఎటు
వినండి సార్, సార్
పోలీసులు గ్రామ
తిరిగిస్తున్నారు.
వినండి వినండి
గ్రామానికి పెట్టి గెలిపించేదానికి
పులివెందుల్లో జరిగిన
మోహన్ రెడ్డి గారు.
ప్రయత్నం చేయండి చూద్దాం.
వాస్తవాలు చెప్పడానికి ప్రయత్నించిన ప్రతిసారి మీరు టాపిక్ ఎటు డైవర్ట్ చేయాలని చూస్తున్నారు మోహన్ రెడ్డి గారు.
మీరు మా వాళ్ళ మీద కేసులు పెట్టి మమ్మల్ని రౌడీ షీటర్లు పెట్టి మమ్మల్ని దాడులు చేసి మమ్మల్ని తలలు పగలు పట్టించి మీరు గెలిచాలనుకొని చూసి అదేదో మేము పెద్దగా గెలిచినామని చెప్పుకోవడానికి దేశం మొత్తం అంతా.
కానీ అందరికీ తెలుసు వాస్తవాలు, మీరు మీరు అది మర్చిపోతున్నారు.